నమస్తే అండి, నా పేరు గాయత్రీదేవి. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. కొత్తగా సిమెంట్ మడులు అవి కట్టించారు. ఒకసారి అలాగా గార్డెన్లో ఏం మొక్కలు ఉన్నాయి, సిమెంట్ మడులు ఎలా కట్టించారో ఒకసారి అలా చూద్దాము. ఇగోండి, ఇక్కడ ఈ మడిలో ఎక్కువగా కనకాంబరాలు, మేము వాడంబరాలని కూడా అంటాము. ఈ కనకాంబరం మొక్కలు వేశారు. ఇవన్నీ చామంతులు ఉంది. ఈ ఏరియా అంతా చామంతులు కని విడిచిపెట్టారు. ఇక్కడ కూడా చామంతే ఉంది. ఇది ఆర్నమెంటల్ ప్లాంట్, ఇది ఏదో క్రాటన్ లా ఉంది. ఇగోండి, ఈ కుండీల్లో చిన్న చిన్న మట్టి కుండీల్లో దమనం ఉంది, మొరం ఉంది, చామంతులు, అవి రుద్రాక్షలు ఉన్నాయి. ఇక్కడ కూడా దమనం ఉంది. నేను చాలాసార్లు కొమ్మలు తీసుకెళ్ళి నాటాను, కానీ అస్సలు నాకు బాగా అవ్వలేదండి. అమ్మ దగ్గర మాత్రం బాగా పెరుగుతుంది. కస్తూరి ఉంది, రుద్రాక్ష ఉంది. ఇక్కడ వరకు అయితే ఇవి ఉన్నాయి. ఇంక ఇదిగోండి, ఇలా నడవటానికి త్రోవ ఉంచారు. త్రోవకు రెండు వైపులా కూడా మడుల్లాగానే కట్టించారు. ఇంకా పని అవుతుంది. ఇంకా వాటికి కలర్ అంటే అదే సున్నం అవి వేస్తే ఇంకా కొంచెం బాగా కనిపిస్తుంది. ఈ లైన్ అంతా మందారాలు వేశారు, అలాగా పూజకి వెంటనే వచ్చి కోసుకోవటానికి అన్నట్టు. ఇగోండి, ఇది చిట్టి గులాబీ, బాగా అవుతుంది. ఇది ఒకటి అమ్మ అంటుకట్టి ఇచ్చారు కూడాను, కానీ నాటిన తర్వాత చిగుళ్ళు వచ్చి పోయింది ఎందుకనో. ఇది కాకర పడి లేచింది అండి, అది పడి మామూలుగా మొలిచిందే. అండి, ఇక్కడైతే పెరట మామూలుగా నేలపై నాటిన మొక్కలు ఉన్నాయి. ఇక్కడ బ్లాక్ టబ్స్లో వేశారు వాటర్ యాపిల్, సంపంగ. ఇవి ఆన్లైన్లో తెప్పించాము. వాటర్ యాపిల్ బాగానే అయ్యింది. సంపంగ అయితే మేము సింహాచలం సంపంగ పసుపు తెప్పించాము. తెలుపు అయిపోయిందంట, ఇంకో మొక్క పెట్టమన్నారమ్మ. ఇగోండి, తెలుపు మొగ్గలు ఉన్నాయి, ఇంకో మొక్క పసుపు పెట్టమన్నారు. ఈ మందార కొమ్మలు అయితే మా ఇంటి దగ్గర నుంచే తెచ్చి నాటారు. ఇక్కడ శంఖం ఉంది. శంఖం విత్తనాలు కూడా మల్టీ కలర్ అని చెప్పేసి ఆన్లైన్లో తెప్పించాము. అన్నీ నీలం తెలుపు అయిపోయాయంట. ఇక్కడ అంత ఎక్కువ మందారాలు అవే ఉన్నాయి. ఇగోండి, ఇది సెంటు మల్లె. ఇది ఎప్పుడైనా సెంటు మల్లె నాటితే మనం ఇంకే మొక్కలు అక్కడ వెయ్యము అనే దగ్గర వేసుకుంటే బాగా అల్లేస్తుంది అది. అందుకనే కొంచెం అన్ని మొక్కల మధ్యలో కాకుండా కొంచెం దూరంగా వెయ్యాలి. అది సెలోన్ బచ్చలి, అది ఎక్కడ చిన్న మొక్క పడినా కూడా మొలిచేస్తుంది. ఇగోండి, ఈ మొక్క మహాబిల్వ అండి. అమ్మ వాళ్ళ ఊరు కొండల్లో ఉంటుంది. అలాగే తెలిసిన వాళ్ళు కట్టెల కోసము అలా వెళ్ళారంట కొండల్లోకి. మరి వాళ్ళకి 3-4 మొక్కలు దొరికాయంట. విత్తనాలు ఏమన్నా పడిలేచాయో ఏమో. అమ్మకి ఒక పక్కనే ఒక అంట్లు వస్తే ఒకటి ఉంచమన్నాను.
ఇగోండి అవే ఆన్లైన్లో తెచ్చిన శంఖం విత్తనాలు. ఇది మామూలు మారేడు త్రిదళం, 3 ఆకులు ఉంటుంది కదా. అగోండి చాలా పెద్ద మొక్క పెరిగింది. క్రింద ఇంకా చిన్నవి కూడా ఉన్నాయి. ఇది మామూలుగా మందారలే. ఇంకా కూరగాయలు అవి స్టార్ట్ చేయలేదు, పని అవుతుంది కదా, ఎండలు కూడా ఎక్కువ ఉన్నాయి. కొంచెం వర్షాలు పడితే పాదులు అవి పెడతానన్నారు. ఇది ఆనియన్ కలర్ అవుతాయి ఈ పువ్వులు, పేరు నాకు తెలీదు. ఇక్కడ కనకాంబరం మొక్క చూడండి ఎంత బాగా పెరిగిందో, నేలపైనవి బాగా పెరుగుతున్నాయి. ఇక్కడ మల్బరీ ఉంది, ఇది బాగా ప్రూనింగ్ చేసేసారు, మళ్ళీ చక్కగా కాపు వచ్చేసింది. కాయలు అయిపోయిన తర్వాత మళ్ళీ కొమ్మలంతా కట్ చేసేస్తారు. ఇగోండి మనకి ఎర్రగా ఉండేటప్పుడు కొంచెం పుల్లగా ఉంటాయి, బాగా నల్లగా మారితే తీయగా ఉంటాయి. కానీ కొంచెం చూసుకోవాలి, పట్లు కానీ చిన్న చిన్న పురుగులు ఉంటాయి. ఉప్పు నీటిలో కడిగి తినటం మంచిది. ఇక్కడ చూడండి చిన్న మల్లె వనం ఉంది, అంత ప్రూనింగ్ చేసేసారు, అందుకని అంతగా కనిపిస్తుంది. కానీ బాగా తోటలా ఉండేది. ఇగోండి అన్నీ పువ్వులు అయిన తర్వాత కొమ్మలు తీసేశారు. ఇది రాధా మనోహరి చూడండి ఎంత పెద్ద పెద్ద పువ్వులు ఇవి. ఎవరింటికైనా వెళ్ళేటప్పుడు ఇంకొక రకం మళ్ళీ ఏదైనా కొత్త వెరైటీ ఉంటే అమ్మ తెచ్చి నాటుతుంటారు. అలా 9-10 రకాల వరకు ఉన్నాయి ఇక్కడ. ఇగోండి అన్నీ చిన్న చిన్న మొగ్గలు వచ్చాయి చెట్లు నిండుగాను ఉండవంతని. ఇది కాగడా మల్లె. ఇది బాగా పువ్వులు అయితే చాలా బాగా అవుతాయి, ఎక్కువ గుడికి పంపిస్తూ ఉంటారు అమ్మ మాలలు కట్టి. ఇది క్రికెట్ బాల్ సపోటా, మేము చిన్నప్పుడు నాటిన మొక్కలే. ఇదొకటిని ఆల సపోటా రెండు. ఇగోండి ఇప్పుడు మేము ఇంటికి తీసుకువెళ్ళటం కోసం తీసాము, కానీ కర్రతో కొట్టి తీసాము, క్రింద పడిపోయాయి చాలా వరకు. అలా పడినవన్నీ మాగ పెట్టాం, పాడైపోయాయి. ఎప్పుడైనా తీస్తే చేతికి అందినవంతా చేతితో తీయటం, లేకపోతే క్రింద ఏదైనా క్లాత్ కట్టి డైరెక్ట్గా నేలపై పడకుండా క్లాత్ పైన పడేలాగా దెబ్బ తగలకుండా చూసుకోవాలి. అలాగైతే సపోటాలు బాగా పండుతాయి, లేకపోతే కుళ్ళిపోతున్నాయి. ఉండి ఇక్కడ మామిడి ఉంది, ఇది కూడా మేము ఇక్కడ ఉండేటప్పుడు వేసాము. ఇప్పుడు చక్కగా కాయలు అవుతుంది. అగోండి ఉన్నాయి, బాగానే ఉన్నాయి, ఇంకా తీయలేదంట. కొన్ని చిలకలు తినే వరకు తింటున్నాయి, ఇంకా తీయాలని అంటున్నారు అమ్మ. పాదులుగానే పోల్స్ పెట్టించారు, వాటికి జీవైర్ ఏదో చుట్టి పాదులంతా పెట్టాలని చెప్తున్నారు. ఇది నందివర్ధనం, మొత్తం ప్రూనింగ్ చేసేసారు, చిగుళ్ళు వస్తుంది. అమ్మ వాళ్ళకి ఆవులు ఉన్నాయి, గత్తం ఎక్కువ ఉంటుంది, వేస్తారు. మొక్కలు కూడా బాగా పెరుగుతున్నాయి, పళ్ళు అవి అయితే బాగా అవుతున్నాయి. ఈ ఫ్రూట్ ప్లాంట్స్కి అయితే గత్తం బాగా వేసే కొలది బాగా అవుతాయి.
ఇది గోరింటాకు. ఎక్కువ హెయిర్ ప్యాక్ అని యూజ్ చేస్తాము. కాలు పగుళ్ళకి ఆ ముద్ద పెడితే నొప్పి తగ్గుతుంది. ఇది తెల్ల నేరేడు. అప్పుడు చెల్లి వైజాగ్ నుంచి వచ్చేటప్పుడు తెప్పించాము రెండు, అమ్మకొకటి నాకొకటి. అయితే మా దగ్గర బాగానే ఉంది, అమ్మ వాళ్ళది కొంచెం ఎండలు ఎక్కువ కదా అలా అయ్యింది. ఇదిగోండి ఇది బ్రహ్మకమలం. ఒక ఆకు నాటి మొక్క చేసి ఇచ్చారు అమ్మ నాకు. ఇదిగోండి ఇక్కడ సపోటా, ఇది ఆల సపోటా. ఇవి బాగా ఎక్కువ అవుతాయి, పండి క్రిందే పడిపోతూ ఉంటాయి. ఇవి చాలా తీయగా కూడా ఉంటాయి ఇవి. ఇగోండి సపోటాలు అయితే సీజన్తో సంబంధం లేకుండా అలాగ పువ్వులు మనకి పోతుంటుంది, చిన్న చిన్న పిందులు ఉంటాయి, పెద్దవి కూడా కాయలు ఉంటాయి. అలా ఎప్పుడూ కాపు అనేది ఆగదు, అవుతూనే ఉంటాయి. ఇగోండి ఇది ఒకటి మామిడి. ఈసారి వచ్చేటప్పుడు కూరగాయలు ఆకుకూరలు వేస్తే అది కూడా వీడియో తీసి పెడతానండి. ఇదిగోండి ఇది ఒక మామిడి. ఇంకా ఇటు ఇవ్వండి ఇవేవో ఉన్నాయి. ఇక్కడ ఒక జామ ఉంది, వెనక రెక్క మందారం ఉంది, చందనం కలరు. ఇవ్వండి ఇక్కడ ఎండలు చాలా ఎక్కువగా ఉంటాయండి, వర్షాలు అలానే పడతాయి, ఎండలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఇంక ఇటువైపు అయితే గొబ్బి పూలు, చవితి పూలు అంటాము, బంగారు పూలు అంటాము అవండి. నా దగ్గర హైబ్రిడ్ ఉంది, అమ్మ దగ్గర నాటు ఉన్నాయి. ఈసారి తీసుకెళ్ళాలి, విత్తనాలన్నా తీసుకెళ్ళి వెయ్యాలి. ఇది ఒక శంఖం మొక్క ఉంది. ఇదిగోండి కొబ్బరి వేశారు, మందార. ఇదిగోండి ఇంతే అమ్మ వాళ్ళ ప్రస్తుతానికి ఉన్న మొక్కలు. వీడియో చూశారు కదండి, అమ్మ వాళ్ళ గార్డెన్ ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.